Hi friends, welcome back to my channel Shravyabhupathi. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏడుపాయల ఎంత పొంగుతుందో, వాటర్ ఎలా వస్తున్నాయో చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు ఫ్రెండ్స్. ఎవ్రీ ఇయర్ చాలా వర్షాలు పడేవి, ఈసారి ఇంకొంచెం ఎక్కువ పడుతున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే వాటర్ కూడా అసలు ఏమాత్రం తగ్గడం లేదు, వర్షం పడుతూనే ఉంది, వాటర్ పడుతూనే ఉన్నాయి. ఇంకా నాకు లీవ్ ఉంది కదా అని చెప్పేసి వెళ్ళాము. వెళ్తే అసలు వెళ్ళడానికి ఏమన్నా ఉందా? అసలు వెళ్దామంటే కూడా అసలు మనం కనీసం ఎంట్రన్స్కి కూడా వెళ్ళడానికి రావట్లేదు. ఇంకా వెళ్ళినాం, బయట నుంచి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా వచ్చేటప్పుడు పోచారంకి కూడా వెళ్ళినాం. పోచారంకి వెళ్ళి అక్కడ అక్కడ కూడా డ్యామ్ చాలా పొంగుతుంది. అక్కడ కూడా అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు ఫ్రెండ్స్. మీరైతే జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే వర్షం అయితే చాలా పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడ ఇంకా వీడియో తీయడానికి రాలేదు, కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. కొన్ని పిక్స్ తీసుకొని వచ్చేసాం ఫ్రెండ్స్, ఎందుకంటే వర్షం చాలా పడుతుంది, అసలు గరువు ఇవ్వట్లేదు. Okay friends, bye. Please subscribe.